అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలిపిన ప్రైవేట్ కళాశాలల అధ్యాపకులు. కామారెడ్డి జిల్లా కలెక్టర్ స్పందించాలి. తుది జాబితాలో ఉన్న వారి ఓట్లను యథావిధిగా ఉంచాలని నిరసన తెలిపారు. తెలంగాణ లెక్చరర్ల ఫోరం అధ్యక్షుడు డాక్టర్ బాలు మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కళాశాలలు పాఠశాలలో పనిచేస్తున్న అధ్యాపకులు ఉపాధ్యాయులు టీచర్ ఎమ్మెల్సీ ఓట్లను తప్పుడు ఫిర్యాదుతో తొలగించడం జరిగిందని, తుది జాబితాలో ఉన్న ఓట్లను ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కేవలం తప్పుడు ఫిర్యాదు ఆధారంగా తొలగించడం సరికాదని, తుది జాబితాలో ఉన్న వారందరినీ ఓటు వేయడానికి అనుమతించాలని, ఈ విషయమై కామారెడ్డి జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించాలని తెలంగాణ లెక్చరర్ల ఫోరం జిల్లా అధ్యక్షులు డాక్టర్ బాలు అన్నారు. మహేందర్ రెడ్డి పేరుతో తప్పుడు ఫిర్యాదు చేయడం జరిగిందని, కొందరు ఎంఆర్ఓలు అవగాహన లోపంతో ప్రైవేట్ అధ్యాపకులు ఉపాధ్యాయులు ఓట్లను తొలగించారని, అన్ని రకాల ధృవీకరణ పత్రాలు అందజేసి తుది జాబితాలో ఓట్లు వచ్చిన తర్వాత ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు. తప్పుడు ఫిర్యాదు చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకుల సంఘం పట్టణ అధ్యక్షుడు నరేందర్ గౌడ్, భీమాగౌడ్, రవి, శ్రీధర్లు పాల్గొనడం జరిగింది.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్లలో మరి కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 200కు పైగా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు సంబంధించిన ఓట్లను మరి తొలగించడం జరిగింది. మరి ప్రైవేటు కళాశాలల్లో, ప్రైవేటు పాఠశాలల్లో మరి 15-20 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తుది లిస్టులో పేర్లు వచ్చినప్పటికీ ఎమ్మెల్సీ పార్ట్ ఫైనల్ లిస్టులో నుంచి దురుద్దేశపూర్వకంగా మహేందర్ రెడ్డి అనే పేరుతోని తప్పుడు ఫిర్యాదును కరీంనగర్ కలెక్టర్ రిటర్నింగ్ అధికారికి ఇచ్చారు. మరి ఎలాంటి విచారణ చేపట్టకుండా మరి ఉన్నత విద్యావంతులైనటువంటి నెట్టు, సెట్టు, పిహెచ్డి మరి పీజీలు, బిఎడ్లు పూర్తి చేసుకున్నటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఓట్లను తొలగించడం అనేటువంటిది చాలా బాధాకరం. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయులు అంబేద్కర్ సాక్షిగా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. ప్రతిరోజు కూడా విద్యార్థులకు ప్రజాస్వామ్యం గురించి తెలియజేస్తూ ప్రజాస్వామ్య అభివృద్ధికి ప్రజాస్వామ్య విజయవంతానికి కృషి చేస్తున్నటువంటి అధ్యాపకుల, ఉపాధ్యాయుల యొక్క ఓట్లను తొలగించడం చాలా బాధాకరం. ఇదే విషయమై Kamareddy additional collector revenue Victor sir గారికి కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి పార్ట్ ఫైనల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులయ్యి అధ్యాపకుల ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు ఉన్నాయి, ఎట్లా తొలగిస్తారు మీరు? కనీసం ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఫైనల్ వరకు వచ్చినటువంటి ఓటర్ లిస్టులో వచ్చినటువంటివి ఏ ప్రాతిపదికన తొలగిస్తారు? మాకు అన్ని రకాల అర్హతలు ఉన్నాయి. యూనివర్సిటీలు కానీ, DO కానీ, నోడల్ ఆఫీసర్ ఇంటర్మీడియట్ ధృవీకరించిన తర్వాతనే పార్ట్ ఫైనల్ లిస్టులో ఉపాధ్యాయులందరి యొక్క ఓట్లు వస్తే మరి దురుద్దేశపూర్వకంగా తప్పుడు ఫిర్యాదుతోని మరి మహేందర్ రెడ్డి అనేటువంటి పేరుతోని తప్పుడు ఫోన్ నంబర్ రాసి ఫిర్యాదు చేయడం అనేటువంటి జరిగింది. ఈ ఫిర్యాదు అనేటువంటి తప్పుడు ఫిర్యాదు, ఈ ఫిర్యాదు ఎవరైతే చేశారో ఫిర్యాదు చేసినటువంటి వాళ్ళపైన కూడా చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవాలి. మరి 27వ తేదీ నాడు జరగనున్నటువంటి ఎన్నికల లోపల అందరు ఉపాధ్యాయులకు తొలగించబడ్డటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో ఉన్నటువంటి ఓటర్ లిస్టులో ఉన్నటువంటి అందరికీ కూడా తొలగించబడ్డ వాళ్ళందరికీ కూడా అవకాశాన్ని కల్పించాలి. దీని విషయం లోపట తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనరు మరి కరీంనగర్ రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ గారు, కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఏదైతే ఉపాధ్యాయులై అధ్యాపకులకు తొలగించినటువంటి ఓటర్ లిస్ట్ ఏది ఉందో యథావిధిగా వాళ్ళను మరి ఓటు వేయడానికి అవకాశం కల్పించాలని మరి తెలంగాణ లెక్చరర్ల ఫోరం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.